హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Abhishek. Welcome to our channel our dream house. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ విజయవాడ సిటీలో అజిత్ సింగ్ నగర్ ఏరియాలో మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూతా కూడా అపార్ట్మెంట్స్ అన్నీ చాలా excellent climatic conditions and road కూడా 40 ఫీట్ రోడ్ చూస్తున్నారు, సిమెంట్ రోడ్డు. ఫెసిలిటీస్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, అన్నీ అందుబాటులో ఉంటాయండి మనకి. సో ఈ ప్రాపర్టీ 2 BHK flats అండి. ఇది 2 SFTలో మనకి అవైలబిలిటీ ఉంది. 1170 SFT ఒకటి, 1060 SFT ఒకటి ఉంది. సో ఎవరైతే బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వారికైతే the best option అని అయితే నేను క్లియర్గా చెప్పగలను. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు మరింత ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. సో సింగనగర్ ఏరియాలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియాలో ఒక బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ అయితే తీసుకొచ్చాను. 1060 SFT వచ్చేసరికి 35 lakhs అండి. అలా 1170 SFT 45 lakhs final price చెప్తున్నారు. ఇది వచ్చేసరికి 4th ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మీకు చూపిస్తుంది 1170 SFT యొక్క ఫ్లాట్ వీడియో అండి. చూస్తున్నారు, ఇంటీరియర్ అంతా కూడా రెడీగా ఉంది. కబోర్డ్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా చేస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఫ్లాట్ అయితే ఉంది. దీనికి గాను 28 గజాలు UDS అయితే ఇస్తున్నారు. 1060 దానికైతే 24 గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ వస్తుంది. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. కార్ పార్కింగ్ అయితే వస్తుందండి, దీనికి గమనించాలి. మరియు మీకు ఎలిజిబిలిటీ ఉంటే లోన్ కూడా ఖచ్చితంగా అయితే దీనికి ప్రొవైడ్ అవుతుంది. సో మీకు లోన్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే బిల్డింగ్కి ప్లాన్, డాక్యుమెంట్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయండి, మీరు చెక్ చేయించుకోవచ్చు. సో అట్లాగే ప్రైజింగ్ విషయం కానివ్వండి, ఫ్లాట్ కండిషన్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు చూస్తున్నారు, అటాచ్డ్ బాత్రూమ్స్ ప్రతి రూమ్కి కూడా. అలాగే ప్రతి రూమ్లో కూడా మంచిగా కబోర్డ్స్ అవి ఇచ్చున్నారు. చాలా విశాలంగా, అందంగా, చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఈ ఫ్లాట్ మీరు సొంతం చేసుకోదలుచుకుంటే లేదా వివరాలు తెలుసుకోదలుచుకున్నా, చూడదలుచుకున్నా స్క్రీన్పై కనబడుతున్న మా నంబర్కి మీరు కాల్ చేసి ఐడి నెంబర్ R1224 అని చెప్పినట్లయితే మీకు వివరాలు తెలియజేస్తాం, చూపిస్తాం. అలాగే సో మీ ప్రాపర్టీస్ కూడా ఏమన్నా అమ్మబెట్టాలన్నా కూడా మేము చేస్తామండి. మీకు ఇంకా ఎక్కడైనా కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. అలాగే హోమ్ లోన్స్ కూడా ఇస్తాము. అలాగే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా మీరు మమ్మల్ని ఫాలో అవ్వచ్చు, మాకు సపోర్ట్ చేయొచ్చు. Thank you for watching our dream house. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని లైక్ చేయండి. కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాన్ని, సూచనల్ని తెలియజేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసినట్లయితే వారికి కూడా రిక్వైర్మెంట్ ఉన్న, ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. 100% జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండ్ 100% మీకు ప్రతి డీటెయిల్స్ చెప్పి మీరు ఫుల్లీ సాటిస్ఫైడ్ అయినాక మాత్రమే ప్రాసెస్ చేస్తామండి. సో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలో మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.